పెరిగిన ఉల్లి ధరలు కోయకుండానే వినియోగదారుడికి కంట నీరు తెప్పిస్తున్నాయి. హోటళ్లు, ఫాస్ట్ ఫుడ్ సెంటర్లు మొదలుకొని అన్ని వర్గాల వారు పెరిగిన ఉల్లి ధరలతో ఇబ్బందులు పడుతున్నారు. ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లాలో పెరిగిన ఉల్లి ధరలపై మరింత సమాచారం మా ప్రతినిధి నరేంద్రాచార్య అందిస్తారు.
తల్లి చేయని మేలు ఉల్లి చేస్తుంది అంటారు, కానీ ఆ ఉల్లే ఇప్పుడు వినియోగదారులకు కన్నీళ్ళు తెప్పిస్తుంది. ఉల్లి కొనుగోలు చేసేందుకు వెళ్తున్నారు వినియోగదారులకు కంట నీరు తెప్పించే పరిస్థితి ధరలు చూస్తే అర్థమవుతుంది. అయితే ఇప్పటికే నిత్యావసర సరుకులు కొండెక్కి కూర్చున్న నేపథ్యంలో ఇప్పుడు దానికి తోడుగా ఉల్లి ధర కూడా కొండెక్కి కూర్చున్నతో ఒక్కసారిగా వినియోగదారుల్లో బెంబెలెత్తిపోతున్న పరిస్థితి కనిపిస్తుంది. మా మహబూబ్నగర్ జిల్లా కేంద్రంలో పెద్ద మార్కెట్లో వద్దాం. ఇక్కడ ప్రస్తుతానికి 60 రూపాయల కిలో ధర పలుకుతుంది. అయితే మహారాష్ట్ర నాసిక్ నుంచి ఇక్కడ ఉల్లిగడ్డ ఎక్కువగా వస్తూ ఉంటుంది. అది ఈసారి మాత్రం ఈ స్థానికంగా ఉన్నటువంటి మన జిల్లాలో చాలా తక్కువగా పండించిన నేపథ్యంలో ఎక్కువగా మహారాష్ట్ర నాసిక్ నుంచి కూడా దిగుమతి చేసుకుంటున్న పరిస్థితి కనిపిస్తుంది. ఈ నేపథ్యంలోనే గత వారం రోజులుగా 40 రూపాయలున్న ఉల్లి ధర ఏకంగా 60 రూపాయలకు చేరువైన పరిస్థితి కనిపిస్తుంది. మనతో పాటు కొంతమంది వినియోగదారులు ఉన్నారు, వాళ్ళని అడిగి తెలుసుకున్నారు. సార్ చెప్పండి, ఉల్లి ధర ఒక రోజు ఊహించిన విధంగా రోజు పెరుగుతోంది. వస్తున్న దసరా దీపాలు పండుగలకు మరింత పెరిగే అవకాశాలు ఎట్లా అనిపిస్తుంది, ఎట్లా చూస్తుంది?
ఎట్లా ఉంది సార్? ఎట్లా అంటే అట్లా తినాలి కదా, 100 రూపాయలు అయితే కూడా తినాలి. ఇంకా ఏం చేస్తాం, ఇంకా తప్పదు.
ఇప్పుడు ఎంత ఉంది ఉల్లిగడ్డ ధర? ఎంత ఉంది ఇప్పుడు?
60 రూపాయలు కేజీ ఉంది మినిమం. 60 కన్నా ఎక్కువనే ఉంది. చిన్న సైజు 60 రూపాయలు ఉంది, 50 రూపాయలు ఉంది, 100 రూపాయలకు పోతుంది.
అంటే పరిస్థితి ఎందుకు వచ్చింది అనుకుంటున్నారు మీరు? ఏమనుకుంటున్నారు?
ఏమో ప్రభుత్వం లాస్లో ఉందో ఏమో, ట్రాన్స్పోర్టింగ్ ఛార్జెస్ అవి ఉంటాయి కదా సార్, దాని గురించి కావచ్చు.
అంటే ఏం చేస్తే బాగుంటుంది? ధర తగ్గిస్తే బాగుంటుంది?
ఏం లేదు, ధర తగ్గిస్తే అందరికీ మేలు అవుతుంది. వేస్ట్ దాంట్లో పెంచాలి, అంటే మందు ఉంది, అది ఆల్కహాల్ ఉంది, దాంట్లో పెంచితే ఏం ఫరక్ పడదు. కానీ తినే వస్తువులు తక్కువ చేయాలి.
మీరు చెప్పండి, ఎంత ఉల్లిగడ్డ తీసుకున్నారా మీరు?
60 రూపాయల కిలో ఉల్లిగడ్డ తీసుకున్నాము. కానీ రేటు మాత్రం 100 రూపాయలు దాటిపోయే అవకాశాలు కూడా. ఎందుకంటే పండించే రైతులు ఇక్కడ మన దిక్కు నాసిక్ అంటే మీరు చెప్పింది కరెక్టే, నాసిక్ వారు అక్కడ దగ్గర తెస్తున్నారు. ఇక్కడ పండించే ఫస్ట్ కొనుగోలుదారులు కొని పెట్టి ఈ దళారులు ఏం చేస్తున్నారంటే స్టాక్ ఓవర్ పెట్టేసి దీన్ని 20-30 రూపాయల కిలో కొని ఈరోజు 100 రూపాయల వరకు అక్రమంగా అమ్మేస్తుండ్రు. అంటే వాళ్ళు చేసిన నిల్వను బట్టి ఈ రైతు ఎక్కడ పోయినా కొనుగోలుదారులకు మాత్రమే ఎఫెక్ట్ పడుతుంది. దీన్ని ప్రభుత్వము ఎంబడి దీన్ని చర్య తీసుకుంటే మాత్రం ఈ జనాలకు అనేది కొంచెం మేలు చేసినట్లు అవుతుంది. చర్య తీసుకోకపోతే మేలు అయితే ఏం ఉండేటట్లయితే లేదు. నడ్డి ఇరుగుతుంది అంటే కొనేవాడిని నడ్డి ఇరుగుతుంది, కానీ అందరు బాగున్నారు, ధరలు బాగున్నారు, అమ్మేటోళ్ళు బాగున్నారు, అందరు బాగున్నారు. దీని మీద చర్య తీసుకొని ప్రభుత్వం చర్య తీసుకొని చేస్తే మాత్రం ప్రజలకు మేలు చేసినట్లు అయిపోతుంది. అంతే.
ఎంత ఉంటే బాగుంది అనుకుంటున్నారు?
మినిమంగా మనకు 30 నుండి 40 వరకు ఉంటే మనకు ఇంత అందరూ కొనే పరిస్థితిలో అంతా మిడిల్ క్లాస్ వాళ్ళే ఉండరు. ఇప్పుడు ఈడ మొత్తం మహబూబ్నగర్ జిల్లా అంటేనే లేబర్ ఏరియా, దానికోటి మళ్ళీ ఇవన్నీ అంటే టోటల్గా 33 జిల్లాల్లో పెరిగిండొచ్చు, మన మహబూబ్నగర్లోనే పెరిగింది అనేది ఏం కాదు. కాకపోతే అన్ని దృష్టిలో పెట్టుకొని ప్రభుత్వం అనేది చేసి దీన్ని ధరల భర్తం పడితే మాత్రం రేటు తగ్గిపోతుంది. నిల్వ స్టాక్ ఎంత, గోదాంలో ఎంత స్టాక్ పెట్టిండ్రు అది చూడరా, అది చూడరు. వచ్చే వరకు ఏమైంది, ఎంత 60 రూపాయల కిలో అంటే 60 రూపాయలకు ఒక రూపాయి తక్కువ అంటే లేదు. 4 దుకాణాలు తిరగాలంటే ఇటు కొనడు, వేస్ట్ గాడు అనే మాట మాత్రం మాట్లాడుతుంటారు. అది జనాల్లో ఉన్న దృష్టిలో ఇది ఒక మాత్రం, దీనికి మాత్రం ప్రభుత్వం సహకరించాలి. సహకరిస్తే మాత్రం ప్రతి ఒక్కటి మేలు చేసినట్లు అవుతుంది తప్ప మేలు చేసినట్లు మాత్రం కాదు.
మనతో పాటు ఇక్కడ ఉల్లిగడ్డ విక్రయించే వ్యక్తి ఉన్నారు, వాళ్ళని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, ఇప్పుడు మీరు ఎక్కడి నుంచి దిగుమతి చేసుకుంటారు, ఎంత నడుస్తుంది ఇప్పుడు?
మేము నాసిక్ నుంచి దిగుమతి చేస్తున్నామండి. ఓ 1 వీక్ బ్యాక్ వచ్చేసి 4000 వరకు కొన్నాము. ఇప్పుడు 5300, 5400 కొన్నామండి. 5400 ఇప్పుడు నిన్న వచ్చింది మాల్ మా దగ్గర 5400. ఇంకా కొత్త రకం వచ్చేసి వస్తుంది, అది కూడా 45, మాకు అది 45 రూపాయల వరకు వస్తుంది. కొత్త అంటే కొన్ని డ్యామేజ్ వెళ్తాయి దాంట్లో కూడా, దాన్ని బట్టి 50 రూపీస్ ఇంకా వినియోగదారులకు ఇస్తున్నాం. ఇంకా అంతే అండి. ఇంకా
అంటే నిన్న మొన్నటి వరకు వారం రోజుల క్రితం ఎంత ఉండేది?
వారం రోజుల కింద 50 ఉండేది, కొత్త పాతది 50 ఉండే, కొత్తది అయితే తెప్పియాలి. అప్పుడు కొత్తది తెప్పియాలి, పాతది తెప్పిస్తుంది. పాతది తెప్పించి 50 రూపాయలు అమ్ముతుంటుంది. 50, 50, ఇంకా 50, 45 అట్లా రేట్లు అమ్ముతుంటుంది.
అంటే వచ్చే రానున్న పండుగ సందర్భంగా ఎక్కువ పోయే అవకాశం ఎంత పోయే అవకాశం?
ఇంకా ఎక్కువ అయ్యే అవకాశాలు ఉన్నాయి సార్. మాలు షార్టేజ్ చాలా వస్తుంది, 80 వరకు అయ్యే అవకాశాలు ఉన్నాయి. 80 అనుకుంటున్నారు అందరూ అంటున్నారు, కానీ ఇంకా ఏమో మాకైతే తెలియదు దానికాడ.
ధరలు ఎందుకు పెరుగుతున్నాయి అనుకుంటున్నారు?
ఇప్పుడు మాల్ షార్టేజ్ ఉంది.
ఎక్కడ
ఇక్కడ మహారాష్ట్ర వర్షాలు పడ్డాయి, అక్కడ లేదు. ఇక్కడ లోకల్ మన దగ్గర ఈసారి ముందు సందే మహారాష్ట్ర నుంచి తెప్పిస్తున్నాం. ఇక్కడ లోకల్ మనకు 20 లక్షల ఎకరాలు పండేది, ఈసారి 8 లక్షల ఎకరాలే రైతులు పండింది. అప్పుడు అకాల వర్షాలు ఫస్ట్ ఎండాకాలంలో ఒక వర్షాలు పడ్డాయి, అప్పుడు వేసిన పంట ఖరాబ్ అయింది. ఇంకా కొందరు రైతులు వేయలేదు కూడా, లాస్ అయింది. పోయిన సంవత్సరం లాస్ అయినందుకు ఈసారి రైతులు చాలా తక్కువ వేసారు. దానివల్ల కూడా చాలా తక్కువ అయిపోయింది, దిగుబడి చాలా తక్కువ అయిపోయింది. మన లోకల్ పెరిగే అవకాశాలు ఉన్నాయి సార్.
వచ్చే రోజుల్లో పెరిగే అవకాశం ఉందంట.
ఇప్పుడైతే ఇంకా కొత్తది ఎక్కువ వస్తే చెప్పలేం మనం, మహారాష్ట్ర కొత్తది ఎక్కువ వస్తే చెప్పలేము, అది ఒకటే ఉంది అది అక్కడ.
అంటే మనం చూస్తున్నాం, అయితే మనకు ఇక్కడ స్థానికంగా దిగుబడి లేకపోవడం, సాగు కూడా విస్తీర్ణం తక్కువ ఉన్న నేపథ్యంలో ఉల్లిగడ్డ ధర రేట్లు పెరిగినాయని చెప్తున్న పరిస్థితి కనిపిస్తుంది. అయితే మహారాష్ట్రలోని నాసిక్ నుంచి కానీ మహారాష్ట్ర ప్రాంతం నుంచి కూడా కొత్త ఉల్లిగడ్డ కన్నా ఎక్కువ దిగుమతి అయితే కనుక ధరలు తగ్గే అవకాశం ఉంది. లేకపోతే మాత్రం పూర్తి స్థాయిలో పెరిగే అవకాశాలు 100 రూపాయలకు చేరే అవకాశాలు మాత్రం పుష్కలంగా కనిపిస్తున్నాయి. రానున్న దీపావళికి మాత్రం ఇది దసరా దీపావళికి 100 రూపాయలకు చేరే అవకాశాలు ఉన్నట్టుగా స్థానికులు చెప్తున్న పరిస్థితి కనిపిస్తుంది. మొత్తానికి ఉల్లి ధర తగ్గించాలని చెప్పి సర్వత్రా అందరి నుంచి మాత్రం డిమాండ్ వ్యక్తమవుతున్న పరిస్థితి కనిపిస్తుంది. శ్రీనివాసరావు, hmtv, Mahabubnagar.